మరి వీళ్ళందరికీ కూడా అందరూ రావడం, కార్యవర్గ సభ్యులు మన పెద్దలు అప్పలనారాయణ చాలా సంతోషంగా ఉంది. వారందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమిస్తారని
గౌరీ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిగతా కార్యక్రమాన్ని మనం ప్రకాష్ గారు, మూర్తి గారు మాట్లాడుతూ.
Okay, thank you.
ముందుగా ఎస్డివి ఛానల్కి నా యొక్క నమస్కారములండి. అయితే ఈ గౌరీ సేవా సంఘం అనేది 1992లో స్టార్ట్ చేయడం జరిగిందండి. చాలా కార్యక్రమాలు వీళ్ళు ప్రతి సంవత్సరం ఉత్సవాలని, ఇంకా చాలా వెల్ఫేర్ కార్యక్రమాలు అవి చేస్తుంటారు. కాంపిటీషన్ అని, వాకింగ్ కాంపిటీషన్ అని, లేకపోతే ఇండిపెండెన్స్ డే అని చెప్పి ఇలాంటి ఇంపార్టెంట్ ఆగస్ట్ 15th ఇలాంటి ఈవెంట్స్ అన్నీ కూడా చేస్తుంటారండి. అయితే మెడికల్ క్యాంప్ చాలా కాలం ఎప్పుడో చేస్తున్నారు. ఈ మధ్యకాలంలోని మెడికల్ క్యాంప్ ఒకటి చేయాలని చెప్పి కమిటీ కొత్తగా ఆలోచన వస్తే దాన్ని ఆచరణలో పెట్టడం జరిగింది. అయితే ఈ మెడికల్ క్యాంప్కి దగ్గర దగ్గర 150 మంది వచ్చారండి. ఆ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ బ్లడ్ టెస్ట్ అది చేయించుకున్నారు. ఆ బ్లడ్ టెస్ట్లో షుగర్ బ్లడ్ టెస్ట్ చేశారు. చాలామందికి ఆ షుగర్ బ్లడ్ టెస్ట్ చేసుకోవడం వల్ల ఈ నెలలోని ఆ స్టేటస్, షుగర్ స్టేటస్ ఏ లెవెల్లో ఉన్నది తెలుసుకున్నారు. అలాగే బీపీ కూడా చేయించుకున్నారు. బీపీ స్టేటస్ కూడా తెలిసింది. ఇది అయిన తర్వాత ఇయర్ జాప్ అని చెప్పేసి ఒక హాస్పిటల్ వచ్చింది. ఆ హాస్పిటల్లో మన ప్రతి వారు వినికిడి స్టేటస్ ఎంత ఉంది, వినికిడి యొక్క శాతం ఎంత ఉంది, 100% ఉందా, 80% ఉందా, 70% ఉందా అనేది అది ఎవాల్యుయేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ కంటి పరీక్షల కోసం రెయిన్బో హాస్పిటల్ వచ్చిందండి. ఆ rainbow hospital cornea test, retina test అని చెప్పేసి ఉంటుంది. ఈ రెండు టెస్టులు కూడా కూలంకషంగా చేయడం జరిగింది. అందులో చాలామంది కూడా దీర్ఘకాలంగా కంటి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు వైద్య సూచనలు సూచించడం జరిగిందండి. అలాగే డెంటల్ కూడా వచ్చిందండి. ఆ డెంటల్లో నీ క్యావిటీస్ కానీ, ఈ డెంటల్ ఈ టూత్ ఎక్స్ట్రాక్షన్ కానీ, లేకపోతే ఇంప్లాంటేషన్, ఆర్థోడోంటిక్ అని చెప్పేసి ఆ రెండు స్పెషలిస్టులు డాక్టర్లు ఇద్దరు వచ్చారండి. వాళ్ళు కూడా డెంటల్ పరీక్షించడం జరిగింది. తర్వాత ఏంటంటే కేర్ హాస్పిటల్ వాళ్ళు ఈ సభ్యులు 150 మంది రావడం, మెంబర్స్ అందరిని చూసి వాళ్ళు కూడా హెల్త్ కార్డులు ఇష్యూ చేశారండి. వాళ్ళు ఇష్యూ చేసిన హెల్త్ కార్డులు ఏంటంటే 5% నుంచి 15%, 50% వరకు ఉందండి. ఫార్మసీ మీద ఏమో up to 10%, health చెకప్ల మీద 10%, అలాగే ఇన్పేషెంట్ మీద, అవుట్ పేషెంట్ మీద, లోపల ఇన్వెస్టిగేషన్ మీద రకరకాల సర్వీసుల మీద, కేర్ హాస్పిటల్ సర్వీసుల మీద వాళ్ళేమో పర్సంటేజ్లు మా హాస్పిటల్ కానీ వస్తే పర్సంటేజ్లు డిస్కౌంట్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు హెల్త్ కార్డులు కూడా జారీ చేయడం జరిగిందండి. అయితే ఈ కమిటీ మెంబర్స్ కానీ ఈ ఒక సామాజిక వర్గం సంబంధించిన అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఈ చుట్టుపక్కల అందరూ అన్ని సామాజిక వర్గం నుంచి కూడా వచ్చి ఈ యొక్క మెడికల్ క్యాంప్ని అవైల్ చేసుకోవడం జరిగిందండి. Okay, thank you, thank you.